హాయ్ హలో నమస్తే, welcome back to my channel Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అంతే బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నేను ఏం చేస్తే అది చేస్తుంది నా కూతురు ఇక్కడ. సో ఇక్కడ ఇవాళ ఏంటంటే నేను యాక్చువల్గా పప్పు చెక్క చేస్తున్నానండి. రకంగా పిలుస్తారు వీటిని. మేము మేము అయితే వీటిని నిప్పట్లు అంటాము, పల్లి చెక్క అని కూడా అంటాము. అదేంటంటే సో నిప్పట్టు, యాక్చువల్గా దీన్ని పప్పు చెక్క అని కూడా అంటారు. వీటిని యాక్చువల్గా నేను ఫస్ట్ టైం ట్రై చేశాను. మా పిల్లలు తింటారా లేదా అనే అన్న డైలమాలో అయితే నేను నిన్న చాలా తక్కువ క్వాంటిటీ తీసుకుని అయితే ట్రై చేశాను. చాలా వరకు దీనికి ఇది కాక ఇంకొక బాక్స్ చేశాను. నేను నిన్ననే టోటల్ ఒక బాక్స్ మొత్తం అయిపోయింది. సో దీనికి ఈ బాక్స్లో ఇది మాత్రం మిగిలింది, ఇంకొక బాక్స్ అయితే అయిపోయింది. అందుకే నేను ఇవాళ ఇంకొంచెం క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. సో ఎలాగో చేస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపించేద్దాము అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. సో మరైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? దానికి ఏమేమి కావాలైతే ముందుగా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే దానికి బియ్యం పిండి కావాలి. ఆ బియ్యం పిండి ఏ మోతాదులో తీసుకున్నాను, ఎలా వేడి చేశాను అని అయితే చూపిస్తాను. ఎక్కువ వేడి చేయాల్సిన అవసరం లేదు, ముట్టుకుంటే కొంచెం వేడిగా ఉన్నంతగా వేడి చేస్తే చాలు. మరి వెళ్ళిపోదామా వేడి చేయడానికి? రండి వెళ్దాం. సో ఇప్పుడైతే చూసారా, ఇది వేడి చేసుకొని వచ్చాను నేను. ఇందాక మీకు చూపించాను కదా, జస్ట్ ఇలా ముట్టుకుంటే వేడిగా ఉండాలి అంతే, అంత వే వేడి అయితే సరిపోతుంది. సో నేనైతే ఇది మూడు కప్పులు తీసుకున్నాను, మీకు చూపించాను కదా వీడియోలో, అంత మూడు కప్పులు తీసుకున్నాను. సో ఇప్పుడు దీంట్లోకి మనం ఏమేమి వేసుకోవాలి అని అంటే పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు, ఉప్పు, కారం పొడి అండ్ జీలకర్ర, ఇవన్నీ అయితే మిక్సీకి పట్టుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. చూసారుగా, ఇలాగా బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. బరకగా మిక్సీ పట్టుకుంటే చాలా బాగుంటుంది, క్రంచీగా అనిపిస్తుంది తినేటప్పుడు. ఇందులో వేసేసుకుంటున్నాం.
మదేన్య
ఇదా ఇవన్నీ మిక్సీకి వేసినాను మా, అన్ని పప్పులు శనగిత్తనాలు అన్నీ మిక్సీకి వేసిన.
అత్త తెలీదు, అత్త తెలీదు.
తెలీదు అట్లా వేస్తే బా. సో ఇప్పుడు దీంట్లోకి ఏమేసుకోవాలంటే సాల్ట్, తగినంత సాల్ట్. నేనైతే చేత్తో వేసేసుకుంటున్నాను.
అండ్ కారం కూడా కొద్దిగా, కారం ఆల్రెడీ మిరప మిరప ఎండు మిరపకాయలు వేసాం కదా, బట్ ఇంకొంచెం టేస్ట్ వస్తుంది ఇలా వేసుకుంటే. కొంచెం నేను పిల్లలు తింటారు కాబట్టి చాలా తక్కువ వేస్తున్నాను. పెద్దవాళ్ళ కోసం అంటే కొంచెం కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే పిల్లలు తింటారు కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తున్నా. అండ్ బటర్, సో మనమైతే వెన్న కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ వాడుతున్నా. నెయ్యి నేను నిన్న చేసిన వాటిలో అయితే నెయ్యి వాడాను, ఇవాళ బటర్ వాడుతున్నా. సో ఈ మొత్తం వేసేస్తున్నా బటర్. ఫస్ట్ దీన్ని అయితే మొత్తం బాగా కలిపేసుకుందాం. ఏంది
మంచి మంచి చిట్ట
మిక్సీ మిక్సీ చేస్తావా? దాంట్లోకి వేసి మిక్సీ మిక్సీ చేయకూడదు ఇది. అమ్మో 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 వద్దు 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 మమ్మీ, దాంట్లోకి వేసి మిక్సీ మిక్సీ చేస్తే మళ్ళీ నిప్పటాన్ని పాడైపోతాయి. వద్దు మమ్మీ, నీకు వేరే వేసిస్తాలే, మిక్సీ మిక్సీ చేద్దువు, సరేనా? సరేనా? గుడ్ గర్ల్ కదా. No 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 no.
మంచి మంచి.
సరే, నేను మొత్తం వెన్నంతా కలిపేశాను కదా. ఇప్పుడు ఏదైనా పట్టుకుంటే మనకి ఇలాగా ఇలా రావాలి పిండి. ఇలా అంటే మనం విడిపోవాలన్నమాట. ఇలా అంటే బాగా గట్టిగా వచ్చి మనం ఇలా అనగానే విరిగిపోవాలి. సో ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థము.
సో ఇప్పుడైతే ఇందులోకి నేను కరివేపాకు వేసుకుంటున్నానండి. కరివేపాకు ఆల్రెడీ మిక్సీ పట్టుకోవాలని చెప్పాను కదా, అప్పుడు వేయలేదు కాబట్టి నేను ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. సో మీరు అలా అన్నా వేసుకోవచ్చు, ఇలా అన్నా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఆ తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న శనగపప్పు అనమాట. శనగ శనగ బ్యాడలు అంటారు కదా, వాటిని నానబెట్టేసి ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. టూ అవర్స్ ముందు నానబెట్టుకుని వేసుకుంటున్నాను. అవి ఎక్కువ ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుందండి. మధ్య మధ్యలో అవి తగులుతుంటాయి కదా, కొంతమందికి నచ్చకపోవచ్చు. సో నచ్చిన వాళ్ళు స్కిప్ అయితే చేయొచ్చు, నచ్చితే అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ వైజ్ అయితే.
ఇలాగా ఇలా అంటే పగలాలన్నమాట. ఇలా అంటే పగులాలి. సో ఇలా ఉండాలన్నమాట నిప్పట్లకి. ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు దీన్ని ఎలా ఒత్తుకోవాలనేది అయితే నేను చూపిస్తాను. చేయడానికైతే ఇలా ఒక కవర్ కావాలి. నేనైతే పిల్లలు క్రిస్మస్ క్రిస్మస్కి బట్టలు కొన్నప్పుడు వస్తుంది కదా కవర్, అదైతే యూజ్ చేసిన. మీరు నార్మల్గా ఒక కవర్ కానీ లేదంటే అదేంటి ఓలిగా పేపర్ వస్తుంది కదా, అది కూడా మీరు యూజ్ చేయొచ్చు. నేనైతే ప్రజెంట్ కవర్ యూజ్ చేస్తున్నా. కింద పెట్టాను అనుకోకండి, కిందంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని కింద పెట్టుకున్నాను, కంఫర్ట్ ఉంటుందని. సో ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటున్నా. ఇలాగా చిన్న చిన్న బాల్స్.
ఇలాగ ఒక మందంగా అంటే ఇలా వెడల్పుగా కింద వెడల్పుగా ఉన్న ఒక గిన్నె తీసుకొని దీనిపైన పెట్టుకొని అయితే ప్రెస్ చేయాలి. సో చూసారా ఇలా వచ్చేసాయి దగ్గర. సో చూసారా ఇలా వచ్చాయి. దీన్ని డైరెక్ట్గా మనం ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇంత కొంచెం మందంగా ఉండాలి, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా అయితే మందంగా ఉండాలి, ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలాగైతే ప్రతి అన్నీ ప్రిపేర్ చేసుకొని మనం వేయించుకోవాలన్నమాట. సో నేనైతే అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాను.
ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలి అండ్ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి కూడా. సో మీడియం టు హై పెట్టుకుంటూ వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే విధంగా వేయించుకోవాలి. వేయించుకొని తీసేస్తే సరిపోతుంది. దించే ముందు కొంచెం హైలో పెట్టయితే దించుకోవాలి, లేదంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. కాబట్టి కొంచెం హైలో ఉంచి దించేసుకోవాలన్నమాట.
సో చూసారా ఇన్ని తయారు చేసాము. సో పప్పు చెక్క చూసారా, సౌండ్ చూస్తారా ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. బాగా కాలాయి, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. సో చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు మీరు. చాలా సింపుల్ ప్రాసెస్. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి నాతో. నా వీడియో అయితే ఇంతే అండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you, bye.